ఇచ్చిన హామీలు 142, అందులో ముఖ్యంగా ఇచ్చిన హామీలు 6. అధికారంలోకి వచ్చి 13 నెలలు. ఈ 13 నెలల్లో ఏం చేశారు అంటే నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాము, లేకపోతే నెలకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాము అన్నారు. 13 నెలలైంది కాబట్టి నెలకి 3000 రూపాయలు అంటే 39,000 రూపాయలు ఒక్కొక్క నిరుద్యోగికి ప్రభుత్వము బకాయా పడ్డది. నెక్స్ట్ మనం చూసుకుంటే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తామన్నారు. పోయిన ఏడాది 15,000, ఈ ఏడాది కేవలం 13,000 ఇచ్చారు, అంటే 2,000. మొత్తం కలుపుకుంటే ఒక్కొక్క విద్యార్థికి 17,000 రూపాయలు బకాయా పడ్డారు. నెక్స్ట్ రైతులకి ప్రతి సంవత్సరం 20,000 ఇస్తామన్నారు. పోయిన ఏడాది 20,000, ఈ ఏడాది 20,000, మొత్తము 40,000 ఒక్కొక్క రైతుకి బకాయా పడ్డది ప్రభుత్వం. నెక్స్ట్ ఒక్కొక్క ఇంటికి 3 ఉచిత సిలిండర్లు ఇస్తాము అన్నారు. పోయిన ఏడాది 3, ఈ ఏడాది 1 సిలిండర్, మొత్తం 4 రావాలి. ఒక సిలిండర్ ఇచ్చామంటున్నారు, మరి అది ఏ గ్రహంలో ఇచ్చారో ఆ ఒక్కటి తీసేస్తే ఒక్కొక్క ఇంటికి 3 సిలిండర్లు బకాయా పడ్డారు. నెక్స్ట్ ప్రతి మహిళకి 1,500 రూపాయలు నెలకిస్తాము అన్నారు. మొత్తం చూసుకుంటే ఈ 13 నెలల్లో ఒక్కొక్క మహిళకి 19,500 రూపాయలు బకాయా పడ్డది ఈ కూటమి ప్రభుత్వం. నెక్స్ట్ ఉచిత బస్సు, 13 నెలలైనా సరే ఉచిత బస్సు ఇవ్వలేదు ఇంతవరకు. ప్రశ్న ఎవరన్నా అడిగితే ఎందుకు ఇవ్వలేదు అంటే అడిగిన వాళ్ళ నాలుక మందం అని చెప్పేసి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు. ఇదంతా చూస్తుంటే ఒక పెద్ద మోసం అన్నది మనందరికీ క్లియర్గా అర్థమవుతుంది.